హాయ్ ఫ్రెండ్స్, ఈ DEMONTE colony two movie two hours twenty minutes ఉంటుంది. ఇందులో హీరో హీరోయిన్ వచ్చేసి అరుళ్ నిధి, ప్రియా భవానీ శంకర్, ముత్తు కుమార్, అరుణ్ తదితరులు. డైరెక్టర్ వచ్చేసి ఆర్ అజయ్ జ్ఞాన్ ముత్తు. ఇక స్టోరీలోకి వెళ్తే డిమాంట్ కాలనీ సినిమా గురించి ప్రత్యేకంగా తెలుగు ప్రేక్షకులకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రెండు వేల పదిహేనులో విడుదలైన సినిమా తమిళంలోనే కాదు తెలుగులో కూడా బాగా ఆడింది. తొమ్మిదేళ్ల తర్వాత ఈ సినిమాకు సీక్వెల్గా డిమాంట్ కాలనీ టూ వచ్చేసింది. ఈ సినిమా తెలుగులో ఒక వారం లేటుగా రిలీజ్ అయినా ఈ సినిమా మూడు రోజుల ముందే స్పెషల్ ప్రీమియం వేశారు. తమిళం నుంచి టాక్ తెచ్చుకున్న ఈ సినిమా తెలుగు ప్రేక్షకులు ఎలా అనిపించింది అనే వివరాలు రివ్యూ చూద్దాం. ఇక ఆరేళ్ల క్రితం సూసైడ్ చేసుకుని మరణించిన తన భర్త శామ్ ఎలా చనిపోయాడు అంతుపట్టగా ఇబ్బంది పడుతూ ఉంటుంది డేవి. అతని ఆత్మతో మాట్లాడే ప్రయత్నంలో చేసిన సమయంలో అతను లైబ్రరీలో చదివిన ఒక పుస్తకం కారణంగానే ఆత్మహత్య చేసుకున్నాడనే విషయం తెలుస్తుంది. అంతేకాక ఆరేళ్లకు ఒకసారి బ్యాచ్ మొత్తాన్ని పుస్తకం చంపేస్తుంది అనే విషయం తెలిసిన దానిని ఆపడానికి ఆమె ప్రయత్నిస్తుంది. సరిగా అదే సమయంలో శ్రీనివాస్, అతని కవల సోదరుడు రఘునందన్ కూడా ఈ పుస్తకం చదివే ప్రయత్నం చేసిన తర్వాత మరణి మరణించబోతాడని తెలుస్తుంది. అయితే వాళ్ళను ఆ మరణాల నుంచి దూరం చేసేందుకు తన మామ రిచర్డ్తో కలిసి ఆమె కొన్ని స్కెచ్లు వేస్తుంది. అయితే ఆమె స్కెచ్లు ఫలించి వాళ్ళ బతికారా లేదా, వాళ్ళను టిబెట్ నుంచి వచ్చిన బౌద్ధ సన్యాసులు ఏ మేరకు కాపాడే ప్రయత్నం చేశారు, అసలు డిమాంట్ కాలనీలో మరో అమ్మాయి బ్యాచ్ ఎలా ప్రయత్నించింది, చివరకు దేవి ప్రయత్నం ఎంతవరకు ఫలించింది, ఆమె శ్రీనివాస్ రఘునందన్లు కాపాడిందా లేదా అనేది తెలియాలంటే ఈ సినిమా బిగ్ స్క్రీన్పై చూడాల్సిందే. ఎందుకంటే సినిమాలో హర్రర్ సన్నివేశాలు, థ్రిల్లర్ సన్నివేశాలు చాలా ఉన్నాయి. నిజానికి తెలుగు ప్రేక్షకులకు బాగా ఇష్టమైన జానర్లలో ఈ హర్రర్ జానర్ కూడా ఒకటి. గతంలో తమిళం అలాగే హిందీ భాషల్లో హిట్ అయిన ఎన్నో సినిమాలు తెలుగు ప్రేక్షకులకు కూడా ఆదరించింది దాఖలాలు ఉన్నాయి. అందుకే ఈ సినిమా వారం లేట్ అయినా సరే ప్రేక్షకులకు ముందుకు తెచ్చారు. ఇక ఈ సినిమా విషయానికి వస్తే సినిమా మొత్తాన్ని చూడాలంటే డిమాంట్ కాలనీ మొదటి భాగాన్ని కూడా చూసి ఉండాలి. నిజానికి సినిమా మొదలైనప్పుడే మొదటి భాగంలో ఏం జరుగుతుందనేది కొంత చూపించిన ప్రయత్నం చేశారు. కానీ సినిమా మొత్తం చూస్తేనే అసలు మొదటి భాగంలో ఏం జరుగుతుంది అర్థమవుతుంది. ఇక సినిమా మొదలైనప్పటి నుంచి ప్రతి ఇరవై నిమిషాల నుంచి అరగంటలో ఏదో ఒక ట్విస్ట్ ఇచ్చే ప్రేక్షకులను షాక్ ఇస్తూనే వచ్చాడు డైరెక్టర్.
మొదటి భాగంలో లేని ఒక కుటుంబాన్ని రెండో భాగంలోకి తీసుకుని వచ్చి రెండు కథలను మిక్స్ చేసే విధానం దర్శకుడి ప్రతిభకు అద్దం పట్టేలా ఉంది. సినిమా మొదటి భాగం చూడని వాళ్ళు కూడా రెండో భాగాన్ని అర్థం చేసుకునేలాగా తెరకెక్కించాడు. కానీ చూస్తే ఇంకా పర్ఫెక్ట్గా అయ్యేలా ఉంటుంది. అయితే తమిళం సూపర్ హిట్ కావడంతో తెలుగు ప్రేక్షకులు కూడా సినిమా మీద భారీ అంచనాలు థియేటర్లోకి వెళ్తే కాస్త నిరాశపడతారు. ఎలాంటి అంచనాలు లేకుండా థియేటర్లు వెళ్తే మాత్రం కాస్త ఎంజాయ్ చేసే అవకాశం తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ భలే నిలబెట్టింది. నిజానికి ఒకటి రెండు సందర్భాల్లో ఒళ్ళు గొగ్గురు పుచ్చేలా సీన్స్ ఉన్నాయి అంటే అర్థం చేసుకోవచ్చు. అయితే మొదటి సినిమాతో పోలిస్తే ఈ రెండవ పార్ట్ ప్రొడక్షన్ వాల్యూ బాగా పెరిగినట్టు అనిపిస్తుంది. ముఖ్యంగా ప్రతి ఫ్రేమ్ కలర్ఫుల్గా చూపించడంలో సినిమాటోగ్రఫీ కూడా సక్సెస్ అయ్యాడు. సాధారణంగా హర్రర్ సినిమాలో అనగానే కాస్త డార్క్ బ్యాక్ డ్రాప్లో చూపించే ప్రయత్నం చేస్తారు. కానీ ఇది మాత్రం ఫుల్ లెంత్ కలర్ఫుల్గానే అనిపించింది. అయితే గ్రాఫిక్స్తో పాటు విజువల్స్ ఎఫెక్ట్స్ విషయంలో కాస్త కేర్ తీసుకుంటే బాగుండేది. ఇక క్లైమాక్స్ విషయంలో తీసుకున్న కేర్ భలే ఆసక్తి రేకెత్తించేలా ఉంటుంది. రొటీన్ క్లైమాక్స్ అనిపించకుండా మూడో స్టార్కి నచ్చిన లీడ్ అంటేనే మూడో పార్ట్ చూసేందుకు అనిపించేలా ఉంటుంది. అయితే విజువల్ ఎఫెక్ట్స్ కానీ ఎందుకు వెనక్కి తగ్గినట్టు అనిపించలేదు. స్క్రీన్ ప్లే కూడా ట్రిక్గా ప్లాన్ చేసుకొని కొంత కన్ఫ్యూజ్ క్రియేట్ చేసింది. నటీనటుల విషయానికి వస్తే అరుళ్ నిధి రెండు పాత్రలు చేశారు. రెండు పాత్రల్లో లుక్స్ మధ్య వేరియేషన్ చూపించారు. కానీ నటన మనల్ని కన్ఫ్యూజ్ చేసేలా ఉంటుంది. ప్రియా భవానీ శంకర్ నటిగా ఎప్పుడో సత్తా చాటింది. ఇప్పుడు గ్లామరస్ పాత్ర కాకుండా కాస్త నటనకు ఆస్కారం ఉన్న పాత్ర దక్కింది. ఇక అరుణ్ పాండ్యన్ సహా మిగతా పాత్రలు చేసిన వారందరూ తమ తమ పాత్రలు పరిధి మేరకు ఆకట్టుకున్నారు. ముఖ్యంగా బౌద్ధ భిక్షులు కనిపించిన వాళ్ళు ఆకట్టుకునే సన్నివేశాలు చాలా బాగా ఉంటుంది. ఫైనల్గా చెప్పాలంటే ఇది మంచి horror and thriller movie. Thank you friends. ఫైనల్గా నా యొక్క NEW TELUGU MOVIE REVIEWSని ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.